నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, కిలారి ఆనంద్ పాల్ అంటే ఎవ్వరికీ తెలియకపోవచ్చు. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అంటే తెలుగు రాష్ట్రాల్లో అందరికీ బాగా తెలుసు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఎన్నికలు జరిగినా అక్కడ కేఏ పాల్ ప్రత్యక్షమవుతారు. తాను ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని, నేనే సీఎం అవుతానంటారు. జాతీయ ప్రాంతీయ పార్టీలను తనతో కలిసి రావాలంటారు. తన మద్దతు లేకుండా పార్టీలు ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేవంటారు. తనకు ప్రపంచవ్యాప్తంగా పలుకుబడి ఉందంటారు. తాజాగా కేఏ పాల్ గాజువాక ఎమ్మెల్యేగా, విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. ఆంధ్రాలో ముప్పై మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే తానే సీఎం అవుతానంటున్నారు. విశాఖను వాషింగ్టన్ డీసీగా, ఆంధ్రాను అమెరికాగా చేసే సత్తా తనకుందని చెప్పుకొచ్చారు. మూడు నెలల్లో అభివృద్ధి చేసి చూపిస్తానని తెలిపారు. చీకటి కావాలంటే ప్రతిపక్షాలను, వెలుగు కావాలంటే తనను గెలిపించాలని తెలివైన ఓటర్లు తననే గెలిపిస్తారన్నారు. నన్ను చంపాలని చూస్తున్నారన్నారు. నాకు నరకం చూపిస్తున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీని సైతం ఎదిరించే సత్తా తనకు తప్ప ఎవరికీ లేదన్నారు. మోదీ బానిసలతో యుద్ధం చేస్తున్నానన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోర్టు ఉత్తర్వులు తీసుకొచ్చానని, తనను పార్లమెంట్ సభ్యునిగా గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపేస్తానంటున్నారు కేఏ పాల్. గాజువాక నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమస్యలను పరిష్కరిస్తానంటున్నారు. తమ పార్టీల టికెట్ల కోసం మూడు వేల మంది దరఖాస్తు చేసుకున్నారని, అందులో అర్హులైన అభ్యర్థులను ఎంపిక చేసి రాష్ట్రంలో వివిధ అసెంబ్లీ నియోజకవర్గాల్లో బరిలో దించుతున్నానంటున్నారు. కేఏ పాల్ పార్టీకి కేంద్ర ఎన్నికల సంఘం కుండ గుర్తు కేటాయించింది. గతంలో విమానం ఉండేది. ఈసారి ఆయన కుండ గుర్తుకి జనం ఎన్ని ఓట్లు వేస్తారో చూడాలంటున్నారు నెటిజన్లు. తన కుండ గుర్తు అందరికీ తెలిసేలా ఆయన కుమ్మరి దగ్గరికి వెళ్లి కుండలు తయారు చేశారు. కేఏ పాల్ సీరియస్గా చెప్పాలన్నా అది కామెడీ అయిపోతుంది. తెలంగాణలో గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విజిల్ గుర్తు కేటాయించింది ఈసీ. వేసవి కాలం కావడంతో కుండ గుర్తు తనకు రావడం సంతోషంగా ఉందన్నారు. తమ పార్టీ అభ్యర్థులకు బీఫారాలతో పాటు కుండల్ని కూడా ఆయన పంచిపెడుతున్నారు. గతంలోనూ ఏపీ అసెంబ్లీ పార్లమెంట్ సీట్లలో కేఏ పాల్ పోటీ చేశారు. ఆయనకు ఎన్ని ఓట్లొచ్చాయో తెలిస్తే జనమంతా షాక్ అవుతారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసిన ఆయనకు రెండు వందల ఎనభై ఒక్క ఓట్లు వచ్చాయి. ఇక్కడ నోటాకు వచ్చిన ఓట్లు ఒక వెయ్యి నూట నలభై మూడు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ప్రజాశాంతి పార్టీ ప్రభంజనం సృష్టించబోతుందని చెప్పిన కేఏ పాల్ నర్సాపురం లోక్సభ స్థానానికి కూడా పోటీ చేశారు. ఆయనకు అక్కడ వచ్చిన ఓట్లు మూడు వేల ముప్పై ఏడు. నర్సాపురంలో నోటాకు లభించిన ఓట్లు పన్నెండు వేల అరవై ఆరు. నామినేషన్ నుంచి ప్రచారం వరకు కేఏ పాల్ తనదైన శైలిలో వినూతనంగా ముందుకెళ్లారు. భీమవరంలో నామినేషన్ వేసినా అది తిరస్కరణకు గురైంది. కోట్ల రూపాయలు విరాళాలు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ను డెవలప్ చేస్తానన్నారు. అప్పుడు ఇప్పుడు అయింది ఒకటే మాట.
ఎక్కడ ఉప ఎన్నికలు జరిగినా ఆయన అక్కడ కూడా పోటీ చేస్తారు. రెండు వేల ఇరవై రెండులో మునుగోడులో జరిగిన ఉప ఎన్నికల్లో పోటీ చేసిన కేఏ పాల్కు ఎనిమిది వందల ఐదు ఓట్లు వచ్చాయి. ఓటర్లకు ఫ్లయింగ్ కిస్లు ఇస్తూ, వెహికల్ డ్రైవింగ్ చేస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ, బాక్సింగ్ చేస్తున్నట్లు పంచులిస్తూ కామెడీ పంచులు వేశారు. ఆయన ప్రచారాన్ని జనం ఎప్పటికీ మర్చిపోలేరు. ఆయన రోడ్ షోలు మాత్రం చాలా డిఫరెంట్గా సాగుతుంటాయి. కేఏ పాల్ కామెడీ మాత్రం జనానికి వినోదాన్ని పంచుతూ ఉంటుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.